భోజనం ప్లేట్ పట్టుకొని జగదాత్రి కేదార్లు నిషిక రూమ్లోకి వస్తారు. నిషి, నువ్వు భోజనానికి రాలేదు కదా, అందుకే నీకు భోజనం తీసుకొచ్చాను. నా మీద కోపంతో నువ్వు భోజనం మానేయడం ఏంటి అని బుజ్జగించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది దాత్రి. ముఖం తిప్పుకుంటుంది నిషి. నా మీద కోపంతో భోజనం మానేయొద్దమ్మా అన్నట్టు జగదాత్రి బ్రతిమిలాడుతూ తినిపించబోతూ ఉండగా, నువ్వే అంతా నువ్వే చేశావు, నువ్వు నా ఇంట్లో ఎందుకున్నావే, నా జీవితాన్ని నువ్వే నాశనం చేశావు, నువ్వు నా ఇంట్లో ఉండబట్టే నా జీవితం ఇలా తగలడింది, ఎందుకే నా జీవితాన్ని నాశనం చేస్తున్నావు, నన్ను చిత్రవద్ద చేస్తున్నావు అని నిషి దాత్రిని అడుగుతుండగా, ఒక అక్కలా ఎప్పుడు నీ మంచే కోరుకున్నాను, నా మీద కోపంతో నువ్వు భోజనం మానేయకూడదు అని బుజ్జగించి తినిపించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది దాత్రి. ఇక అన్నం ప్లేట్ని విసిరుకొట్టి, నువ్వు నాకక్క వెంటే నువ్వు ఆ హంతకురాలివి కూతురివి, అక్క తొక్క అంటూ ఇంకొకసారి నా వెంటపడి ఇలా చేసావనుకో నిన్ను చంపేస్తా అని అంటూ దాత్రి గొంతు పట్టుకోబోతూ ఉంటుంది నిషి. అప్పుడే వెనకాల నుండి నిషిక అన్న గట్టి అరుపు వినబడుతుంది. ఆ అరుపు ఎవరిది? భరద్వాజ్. నిషికి ఇప్పుడు ఎవరు బుద్ధి చెప్తారో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.